హలో
హలో,
హలో గోపి గోపి గారా? సనాతన ధర్మం అని
అవునండి అవును.
అదే మీరు కొన్ని వీడియోలు చేస్తున్నారు కదా.
మీ వాయిస్ కరెక్ట్గా రావట్లేదమ్మా, చూడండి అప్ అండ్ డౌన్ వస్తుంది.
ఆహా. అదే మీరు కొన్ని వీడియోలు చేస్తున్నారు కదా ఈ క్రైస్తవ మతం గురించి. అంటే ఏంటి మీకు దేవుడు నచ్చలేదా క్రైస్తవ మతం సంబంధం?
అమ్మ ఫోన్ దగ్గర పెట్టుకొని మాట్లాడండి అమ్మ, మీ వాయిస్ వినపడట్లేదు.
ఫోన్ ఫోన్ దగ్గరే ఉంది. అదే మీరు బాగా కామెంట్లు పెడుతున్నారు కదా, భూత గ్రంథం, వ్యభిచార గ్రంథం, మీకు ఏ చెప్తున్నారు కదా, అది ఎందుకని అలాగా చెప్తున్నారని?
ఉన్నది చెప్పాను కదా నేను, సాక్ష్యాలతో చూపి.
అది భూత గ్రంథం అంటే ఏముంది అందులో? ఎక్కడ రాసింది భూత గ్రంథం?
మరి మీకు చెప్తే వినగలరా? మరి అసహ్యంగా ఉంటుంది అది చూసి.
అదే లోతు లోతు బా లోతు కూతుళ్ళు.
అది కాదమ్మా, అది కాదమ్మా, అది
మరి ఇంకేంటమ్మా? ఎక్కడుంది భూత గ్రంథం అని చెప్పండి, పర్వాలేదు.
అది చెప్తానమ్మా. ఇప్పుడు మీరు వినగలరంటే చెప్తా, మళ్ళీ తర్వాత చెప్పి చెప్పిన తర్వాత మరి నేను మా మాట్లాడిన మగ మనిషి ఆడ మనిషితో మాట్లాడే మాటలు కావయ్యి.
వింటాను వింటాను చెప్పండి, వింటాను వింటాను వింటాను. పర్వాలేదు, దానికి ఏం లేదు లేదు. నాకు ఇప్పుడు బైబిల్లో మీరు బైబిల్ని భూత గ్రంథం అన్నారు, అది ఎక్కడ ఉందో నాకు చెప్తే నేను నిజంగానే చదువుతాను.
బూతులు ఉన్నాయమ్మా. అమ్మా అమ్మ ఒక్క నిమిషం నేను చెప్పేది.
అది బూతులు అంటే ఏ ఏం బూతులు ఉన్నాయి? ఏం బూతులు ఉన్నాయి? నీ అమ్మ అన్నాడా? నీ అబ్బ అన్నాడా? లేకపోతే అయ్యంటదా?
అయ్యయ్యో, అవి బూతులు అమ్మా, నీ అబ్బా నీ అమ్మ ఏమే బూతులు కాదమ్మా.
ఆహా, బూతులు కదా అవి.
కాదు కాదు, బూతులు కాదు అవి.
ఏంటి అయ్యా పంచాంగం చదివియా?
ఆ ఇప్పుడు అరే నీ అమ్మ అమ్మ ఇనమ్మా, అరే నీ అబ్బా అనేది సరదాగా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తిట్టుకుండేవి.
పంచాంగాలు అది. చెప్పండి చెప్పండి చెప్పండి. ఆహా, సరదాగా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తిట్టుకునేవా?
ఆ ఓరి నీ అబ్బా నీ తిట్లు కాదయ్యి, తిట్లు కాదమ్మా.
సర్లేండి సర్లేండి. కానీ ఈ బూతులు ఎక్కడ ఉన్నాయి చెప్పండి నాకు బైబిల్లో.
అమ్మ మీ దగ్గర బైబిల్ ఉందా?
ఉంది, చదువుతాను. నాకు నాకు బైబిల్.
తీయండి అమ్మా, పరిశుద్ధ గ్రంథం తీయండి.
చేతాను చెప్పండి.
ఏనండి అమ్మ, ఫస్ట్ తీయమ్మా, పరమగీతం ఏడు ఏడు
పరమగీతం ఏమని రాసింది అక్కడ?
ఏడు ఏడు పరిశుద్ధ గ్రంథం తీయండి అమ్మా. చదవండి అమ్మా. మీ అమ్మ మీ మీరేమన్నారు, బైబిల్ ఉందన్నారు, నేను చదువుతా అన్నారు, చదవండి ఫస్ట్.
తీస్తున్నాను.
తీసిన తర్వాత మీరు చదివితే కదా నేను మాట్లాడే తర్వాత.
పరమగీతంలోనే ఉన్నాయా బూతులు? ఇంకా ఎక్కడన్నా ఉన్నాయా బూతులు?
అమ్మ అమ్మ అన్నీ చెప్తానమ్మా, మీకు అన్నీ చెప్తాను. నేను ఇప్పుడు ఫోన్ పెట్టి నేను ఫోన్ పెట్టి పారిపోయేవాడిని కాదు, తెలుసు మీకు, అయినా ఉంటారు నా.
ఆహా, చెప్పండి. అంటే నేను ఫోన్ పెట్టేసి మాట్లాడుకుంటా. ఏడు ఏడు చెప్పండి, ఏడు ఏడు.
అందుకని అమ్మా మీరు నేను చెప్పిన దానికంటే కూడా మీరు స్వయంగా మీ నోటితో చదివితే మీకు అర్థమైద్ది.
ఆహా, మీరు చదవండి పర్వాలేదు. మీరు బైబిల్ విమర్శించున్నారు కదా, బైబిల్ విమర్శించున్నారు కదా, చదవండి సార్.
అవునమ్మా, విమర్శించలే అమ్మా, అమ్మ నేను విమర్శించలేదు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా.
ఉన్నదంటే ఏముంది అక్కడ? బూత్ ఏముంది?
మరి మీరు వినగలరంటే నేను వరుసగా చదువుకుంటూ వస్తా,
చదవండి ఎంత
మీరు మధ్యలో నన్ను ఆపద్దమ్మా,
ఆపద్దు. ఏడు ఏడు అన్నారు కదా, ఏడు ఏడు వచ్చింది చదవండి సార్.
నేను టకటక టక చదువుకుంటూ వెళ్ళిపోతాను, సరేనా?
చదివి దాని అర్థం చెప్పేయండి నాకు. చెప్పండి.
సరే, ఒక నిమిషం అమ్మా ఉండు, నేను తీస్తున్నా.
బైబిల్ ఎన్నిసార్లు చదివారు మీరు?
అమ్మ నేను పాస్టర్గా చేసి బయటకు వచ్చానమ్మా. బైబిల్ చదవటం కదా, ఆది కాడ నుంచి ప్రకటన.
పాస్టర్గా చేశారా మీరు? పాస్టర్గా ఎక్కడ చేశారు మీరు? పాస్టర్గా ఎక్కడ చేశారు?
హైదరాబాద్ అమ్మా, హైదరాబాద్ హిబ్రోన్ చర్చ్ మాది, హిబ్రోన్ చర్చ్.
హైదరాబాద్లో చేశారా? ఇప్పుడు ఇది పరమగీతం భూత భూత గ్రంథం అని అర్థమైంది మీకు. పరమగీతం ఒక్కటే అంతేనా? ఇంకా ఇంకే అంటున్నారు కదా చెక్కలు.
అమ్మా ఇంకా చాలా ఉన్నాయి అమ్మా, నన్ను చెప్పనీయండి అమ్మా మీరు టకటక.
ఒకసారి నేను చెప్పను ఉండండి. మీరు చాలా చాలా వీడియోలు చూసాను, చెక్కలు ముక్కలు అంటున్నారు, వ్యభిచార పుత్రుడు అంటున్నారు. మరి వాటికి ఈ పాస్టర్ కింద చేశారు కదా ఎన్నాళ్ళలో మీరు? ఎన్నాళ్ళు చేశారో తెలుసు. అన్న అన్ని అన్నాళ్ళలో మీరు ఆ చెక్క ముక్కల గురించే బోధించారా?
అమ్మా తెలియక ఒక ఒక రాక్షసి ఆడదాన్ని పెళ్లి చేసుకుంటాడు, తెలిసిన తర్వాత అది రాక్షసి అని తెలుసుకొని దానికి విడాకులు ఇస్తాడు.
అవునా?
అలానే ఇది కూడా నాకు తెలియక వెళ్ళాను, తెలిసి వచ్చాను, తప్పులేదు కదా దాంట్లో.
ఫోన్లో అయితే దీని అదే చదవండి.
సరే చదువుతా నేనమ్మా.
చదవండి.
ఆమె సామెతలు ఐదు పంతొమ్మిది అమ్మా,
ఏంట ఏంటండి?
సామెతలు ఐదు పంతొమ్మిది
సామెతలు ఐదు పంతొమ్మిది అక్కడ ఏమి రాసింది
చదువుతున్నాను అమ్మ. మీరు కంగారు పడకుండా నేను మొత్తం చదువుతుంటా, మీరు వింటుండండి, ఊ కొట్టండి అమ్మ.
చదవండి. మరి ఇది పరమగీతం ఏడు ఏడు అన్నారు కదా,
అన్నీ చదువుతాను. ఏంటమ్మ తల్లి మీరు మొత్తం అన్నీ చదువుకుంటూ వెళ్తాను, టక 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 చదువుకుంటూ వెళ్తాను.
ఐదు పంతొమ్మిది చదవండి అయితే. అన్నీ కాదు, అన్నీ అన్నీ చదవడం కాదు, ఒకటి చదివి దానికి అర్థం ఏంటో చెప్పాలి.
మీకు తెలుసా అర్థం తెలుసా?
మీరు చెప్పండి, మీరు మీరు చెప్పిన దాన్ని బట్టి అప్పుడు మీకు మీకు చెప్పండి.
సరే నేను చెప్తా. ఆమె అతి ప్రియమైన, సామెతలు ఐదు పంతొమ్మిది, ఆమె అతి ప్రియమైన లేడీ, అందమైన దుప్పి, ఆమె రొమ్ముల వలన నీవెల్లప్పుడూ తృప్తి నొందుచుండుము.
చెప్పండి. దీనివల్ల మీకు ఏమర్థమయ్యింది?
అంటే రొమ్ములు చూస్తూ
ఓరి పిచ్చిన కొడక, చెప్తున్నా నేనే, నేను చెప్తున్నాను అర్థం వినండి, నేను చెప్తున్నాను అర్థం వినండి, ఈ మాట అర్థం వినండి.
అమ్మా అమ్మా ఏంటి ఆ భాష ఏంది అది? పిచ్చినా లంజా అన్నాను అనుకోండి, పిచ్చినా లంజా అన్నాను అనుకోండి, మీరు తల ఎక్కడో పెట్టుకోవాల్సి వస్తుంది.
ఆహా వినండి, నేను అది అంటలేదు, మీరు చెప్పిన వాక్యానికి నేను అర్థం చెప్తున్నాను వినండి.
అర్థమైందా? మీరు ఎక్కడో తల పెట్టుకోవాల్సి వస్తుంది.
బై నేను చెప్పేది ఒరే బోకునా కొడక, బైబిల్లో ఉన్న అర్థం చెప్తున్నాను వినమని.
అదే అదే యెహోవా భాష అదే మరి, ఆడదాని పోయి ఉండి.
ఒరే పిచ్చినా కొడక, నీ పెళ్ళాన్ని వదిలేసి నీ పెళ్ళాన్ని వదిలేసి ఇంకో పక్కన ఉన్న పక్కన ఉన్నవాడు పెళ్ళాన్ని ఆశించొద్దురా.
కాదు ఇప్పుడు పెళ్ళ నేను అడుగుతున్నా పిచ్చిదానా ఒక మాట విను, పెళ్ళాం సల్లు చూసి ఎంజాయ్ చే పెళ్ళాం సల్లు చూసి కాపురం చేయాలా, మనసు చూసి కాపురం చేయాలా?
పక్కన ఉన్న ఏమండి వినండి, వినండి, ముందు అర్థం వినండి, ముందు అర్థం వినండి.
పిచ్చిదానా ఫస్ట్ నువ్వు ఒసే పిచ్చిదానా ఈను, నువ్వు పిచ్చిదానా ఈను, పెళ్ళాం సల్లు ఒసే పిచ్చిదానా పెళ్ళాం సల్లు చూసి కాపురం చేయాలా, మనసు చూసి కాపురం చేయాలి?
ఒరే బాబు నువ్వు చెప్ ఒరే ఒరే పిచ్చిన కొడక, ఎనరా పిచ్చిన కొడక, అర్థం తెలియకుండా మాట్లాడకురా.
ఫస్ట్ ఇది చెప్పు. నువ్వు ఆడదానివే కదా, నువ్వు ఆడదానివే కదా, పెళ్ళాం నువ్వు బా నువ్వు ఆడదానివే కదా, నువ్వు ఆడదానివే కదే.
బూతులు అన్నాయో నువ్వు ఎలా చెప్తున్నారా? నీ రామాయణం అంతా భూత పురాణం రా, నీ భగవద్గీత అంతా భూత పురాణం రా. ఒరే చెప్పింది వినరా, ముందు చెప్పింది వినవే, చెప్పింది నేను.
ఒసే ఇన్నవే, నువ్వు ఆడదానివే కదా.
ఒరే నాకు కొడకనా, నేను చెప్పింది వినరా నా కొడక.
నీ కొడుకునే, నీ కొడుకునే మా నాన్న వచ్చి నీతో పడుకున్నాడా ఏంటి?
చెప్పరా పోన్లే వినరా నేను మరి మా ఒరే అర్థం అడుగుతావు కదా, టకటకా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, టకటకా ఇనేయమ్మా అన్నావు కదా, మరి అర్థం చెప్తే వినవే, అర్థం చెప్తే వినమ్మా, అర్థం చెప్తున్నాను, దాని అర్థం చెప్తున్నాను.
కాదే, మా నాన్న వచ్చి మీతో పడుకుని నీ కొడుకునే అయితే. కాదే, నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు ఆడదానివే కదే, నువ్వు ఆడదానివే కదా. నీ మొగుడు నీ సళ్ళు చూసి కాపురం చేస్తాడా, నీ మనసు చూసి కాపురం చేస్తాడా?
బైబిలు బైబిల్ అంటే అర్థం తెలియని వాళ్ళకి ఫోన్లు చేసి, అవును రా దానికే చెప్తున్నాను వినరా, దానికే చెప్తున్నాను వినరా.
వస్తే నేను అడిగిన దానికి చెప్పవే నువ్వు, నేను అడిగిన దానికి చెప్పు. నీ మొగుడు నీ సళ్ళు చూసి కాపురం చేస్తాడా, మనసు చూసి కాపురం చేయాలా?
ఒరే నోరు మూసు, ఒరే నువ్వు నీ పెళ్ళం చోట అయితే నీ పెళ్ళాన్ని చూడటం మానేసి పక్కింటి పెళ్ళం చూసి సొంగలు కాస్తున్నావేమో.
నాకు పెళ్లి కాలేదే ఇంకా. పెళ్ళి అయితే నువ్వు చెప్పినట్టే నేను విందుని. కాదు, నాకు పెళ్లి కాలే కాదు.
అలా చెయ్యకురా, నాశనం అవుతామని దేవుడు చెప్తున్నాడు.
నేను ఒకటే మాట్లాడుతున్నా, ఒకసారి కూల్గా అయిను, శాంతంగా అయిను.
ఒరే నువ్వు సేవ సేవ ఎలా చేసావురా అసలు? సేవ ఎలా చేసావురా నువ్వు దేవుడికి అంటున్నావా మళ్ళీ?
నే నువ్వు అరే గిరే అనుకున్నా ఉంటే నేను మర్యాదగా మాట్లాడితే నీ పెద్దతనం నిలుపుకో నా దగ్గర.
ఒరే ఎందులో నేను అయ్యయ్యో మీకు అలాగ అర్థమయ్యిందా?
అదిగో అరే అనకు, ఎందుకంటే
బైబిల్ వాక్యం అర్థం అది.
నేను అన్నీ చెప్తున్నా.
మీరు మాట్లాడిన వాక్యము అర్థం అది.
అవును అర్థం ఓకే. నేను ఒకటే అడుగుతున్నా నిన్ను, ఆడవాళ్ళ ఆడవాళ్ళ మనసు చూసి మొగుళ్ళు కాపురం చేయాలా, సళ్ళు చూసి కాపురం చేయాలా?
చెప్పు,
ఇది నా ప్రశ్న. ఫస్ట్ దీనికి సమాధానం చెప్పు.
నువ్వు ఎలా కాపురం చేస్తున్నావో?
నాకు ఇంకా పెళ్లి కాలేదు కదా, పెళ్ళైనా సరే ఇప్పుడు కాదమ్మా, రేపు పెళ్ళయ్యి రేపు పెళ్ళైన ఒక ఆడదానికి ఉసిరికాయ ఎంత ఉంటాయి అమ్మా, చిన్న చిన్నగా ఉంటాయి ఆ సళ్ళు, ఒకదానికి బోండాల్లాగా ఉంటాయి.
పెళ్ళి కాకుండా మరి పెళ్ళి కాకుండా పెళ్ళి అయినట్టు ఆడవాళ్ళ గురించి ఎలా చేయాలి తెలుస్తుంది నీకు? ఆహా ఆహా నువ్వు ఆహా నువ్వు చూడకుండా ఎలా తెలిసిందిరా నీకు?
ఈడు అమ్మా వినవమ్మా, నువ్వు నువ్వు వినవమ్మా, యెహోవా భాష మాట్లాడకమ్మా.
నువ్వు చూడకుండా ఎలా తెలిసిందిరా? చేస్తా కొడక. బైబిల్ గురించి మాట్లాడే ముందు బైబిల్ గురించి అర్థం తెలుసుకుని మాట్లాడరా.
కాదమ్మా, మీ ఆయన మీ ఆయన్ని సళ్ళు చూసి కాపురం
ఒరే నోరు మూసుకోరా చెత్త నా కొడక. నీ అమ్మని వెళ్ళి అడగరా నా చెత్త నా కొడకన.
కాదు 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 ఇదిగో నువ్వు అదే ఆ భాష మాట్లాడక ఆడదాని కావండి.
ఏ నోరు ముయ్యే నా కొడక, నువ్వు వచ్చే సంవత్సరం ఇదే రోజు కొండవరా భూమి మీద, వచ్చే సంవత్సరం ఇదే రోజు కొండవరా భూమి మీద.
నువ్వు నువ్వు క్రైస్తవురాలుగా మారావు కాబట్టి ఈ భాష నువ్వు మాట్లాడగలుగుతున్నావు.
ఫారం పోకు నా కొడక, ఫారం పోకు నా యాల.
కాదు, నువ్వు క్రైస్తవురాలు కాబట్టి ఈ భాష మాట్లాడగలుగుతున్నావు.
నువ్వంట మళ్ళీ తొమ్మిది సంవత్సరాలు సేవ చేసావంట. నువ్వు చెప్పే అర్థం వినవే నువ్వు.
కాదు, ఇప్పుడు నీ మొగుడు నీ సళ్ళు చూసి కాపురం చేస్తున్నాడా?
నువ్వు వీడియోలు పెట్టడం కాదురా రే, యూట్యూబ్లో వీడియోలు పెట్టడం కాదురా.
అమ్మా అమ్మా ఈయన నీ మొగుడు నీ కాపురం చూసి నీ కాపు నీ మొగుడు నీ సళ్ళు చూసి కాపురం చేస్తున్నాడా?
నేను మాట్లాడుతున్నాను ఇప్పుడు, వినరా నా కొడకాను, చేస్తాను నా కొడకాను. పాహే పో ఫారం పోకునయ్యాల.
కాదు, అడిగిందాని చెప్పు. నువ్వు అడిగిందాని చెప్పు.
ఏం చెప్ప ఏం చెప్ప?
నువ్వు అడిగిందాని చెప్పకుండా తిడితే ఉపయోగం లేదు.
ఒరే నువ్వు బైబిల్ అన్న మాటలు మాట్లాడరా, బైబిల్ అన్న మాటలు అడుగుతానన్నా కదా, నువ్వు బైబిల్ అన్న మాట్లాడుకో.
నేను వస్తే నేను బైబిల్లోనే మాట్లాడుతున్నాను పిచ్చిదానే, నీకు అర్థం కావట్లేదు.
ఏది ఎక్కడుంది బైబిల్ అన్న మాట? నువ్వు అన్నమాట నువ్వు అన్నమాట బైబిల్ ఎక్కడుంది చూపించరా.
ఇప్పుడు నేను నేను చూపిస్తాను, ఉండవే నువ్వు ఒక్క నిమిషం ఉండు, ఉండవే నువ్వు ఉండవే నువ్వు కావేశపడకే.
చూపించు. ఇప్పుడు అడగావు, సామెతల గ్రంథం అడగావు.
నీ మొగుడు వసే నీ మొగుడు నీ మొగుడు వసే ఇరవై నీ మొగుడు నీ సళ్ళు చూసి నీ మొగుడు నీ సళ్ళు చూసి కాపు నీ నీ సళ్ళు చూసి కాపురం చేస్తున్నాడా?
ఏయ్ సామెతల గ్రంథం అడగావు, సామెతల గ్రంథం అర్థం చెప్తున్నాను, పక్కన పెట్టావు. ఒరే నోరు మూసుకోరా. సామెతల గ్రంథం అడగావు, పరమగీతం అన్నావు, పరమగీతం వెళ్ళింది. సా ఒరే నువ్వు ముందు బైబిల్లో మాట్లాడుకురా, బైబిల్లో మాటలు అడగా.
నీ మనసు చూసి కాపురం చేస్తున్నాడా? యెహోవా అనేవాడు సళ్ళు చూసి కాపురం చేయమని చెప్పడం ఏం తప్పు కదా? అది మనసు చూసి కాపురం చేయమని చెప్పాలి కదా.
యెహోవా దేవుడు చెప్పాడని. ఒరే నా కొడుకు, అది యెహోవా దేవుడు చెప్పిన మాట కాదురా, రాజుల పరిపాలన ఒక ప్రవక్త రాసిన మాట అది.
ఎవడు చెప్పినా సరేనా, ఎవడు చెప్పినా సరే బైబిల్లో రాసింది అన్ని దేవుడికి సంబంధించి. అచ్చా ఇనవే, బైబిల్లో రాసిన అన్నీ కూడా దేవుడికి సంబంధించివే.
ఒరే ఎనభై ఏళ్ళు చెత్త నా కొడక.
నా బట్ట అని నీకు అర్థం కాదా? నా బట్ట నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడుకు నువ్వు.
ఏంటి నువ్వు బైబిల్లో మాట్లాడుతావు?
ఇప్పుడు బైబిల్లో ఏది చెప్పినా సరే
నువ్వు ఒరే నువ్వు ఎక్కడ ఉంటావో చెప్పరా, వస్తాను నేను. నువ్వు ఎక్కడ ఉంటావో చెప్పరా, నువ్వు ఎక్కడ ఉంటావో చెప్పరా, వస్తాను.
ఎందుకు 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 ఎందుకు
నీ అడ్రస్ చెప్పరా, వస్తాను. రా బైబిల్లో మాట్లాడు, ఎదురుకుండా మాట్లాడదు కానీ నువ్వు మాట్లాడి ఇంకో మాట్లాడుతున్నావేంటి?
ఏం రేప్ చేస్తావా ఏంది?
పరమగీతం అన్నావు, పరమగీతం వదిలేసావు.
కాదు, నన్ను రేప్ చేస్తావా ఏంది ఎదురుకుంటే?
సామెతల గ్రంథం, సామెతల గ్రంథం ఎవరు రాశారు నీకు తెలుసు? అది ఎవరు రాశారు?
ఎవడో గూగులో బోగులు బోకులు బొత్సాగా రాశాడు, ఎవడు రాస్తే మాకెందుకు? సళ్ళు సళ్ళు ఇదిగో నేను కొజ్జావాడినో కాదు, నువ్వు నా దగ్గరకు ఒక నైట్కి వస్తే నేను చూపిస్తాను కొజ్జావాడినో కాదో, అర్థమైందా?
కొద్ది నా కొడక, నీకు తెలియనప్పుడు నా కొడుకు. నేను చెప్తున్నాను ఏంట్రా నువ్వు, నేను చెప్తున్నాను నా కొడక హిందూ ధర్మం అంటే మతం మతం ఎక్కి చస్తున్నావురా నువ్వు నా కొడక. అసలు నీ చావు రకంగా ఉండదురా, నీ చావు రకంగా ఉండదు.
పిచ్చి పిచ్చిగా నోటికి వచ్చింది మాట్లాడకు.
నోరు మూసుకుని ఫోన్ పెట్టహే, నోరు మూసుకుని ఫోన్ పెట్టహే లంజా కొడక.
క్రైస్తవ మొండా అని, క్రైస్తవ మొండ. మరి పరమగీతం గురించి అడగరా మరి?
ఏయ్ ఇంకొకసారి మళ్ళీ నాకు ఫోన్ చేసానుకో పో పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, చెడ్డగా మాట్లాడుతున్నావు. నోరు నోరు మూసుకుని పెట్టు ఫోను.
సరే ఓ పని చేయి, నువ్వు పోలీస్ స్టేషన్కి నువ్వు పోలీస్ స్టేషన్కి నేను లైన్లోనే ఉంటాను. ఏ స్టేషన్కి చేస్తావు చేయి, పెట్టవే.
ఎలా ఎలా ఏయ్ పెట్టే.
పరమగీతం గురించి మాట్లాడవా? హలో హలో, ఓయమ్మా, అక్క, ఓ అక్క.
హలో,
ఎవరండి కాల్ చేశారు? నా పేరు గోపి.
చెప్పండి.
మీరే కాల్ చేశారండి, ఏడు మిస్డ్ కాల్స్ ఉన్నాయి నా దాంట్లో.
అవునా, చెప్పండి మరి.
మీరే నాకు ఏడు సార్లు కాల్ చేశారు సార్, మీరే చెప్పాలి ఎందుకు కాల్ చేశారు అనేది.
Gopi Gopi good morning Gopi.
నా యూట్యూబ్ నాది యూట్యూబ్ ఛానల్ ఉంది.
నమస్తే గోపి,
నమస్తే అండి, చెప్పండి.
ఎట్లా అండి, బాగున్నారా?
బాగున్నానండి, చెప్పండి.
ఏ సరే పర్వాలేదు కానీ చాలా సంతోషం. కానీ కాకపోతే ఏంటంటే ఇంత క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీసేటట్టు వాళ్ళు మాట్లాడుతుండే ఎందుకని అట్లా.
మీరు క్రైస్తవులా?
అంటే క్రైస్తవులు మనం అందరం భారతీయులం కదా.
అవునా?
భారతీయులం కదా.
మరి అన్ని మతాలు సమానం అని మీరు నమ్ముతున్నారా?
అన్ని మతాలు సమానమని నమ్ముతున్నాము. ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు మొక్కుతారు కదా, తప్పదు కాదు కదా.
మొక్కుతారు. ఓకే, సూపర్ పాయింట్, మంచి పాయింట్ మాట్లాడారు. అయితే అల్లా ఏం చెప్పాడంటే, అల్లా నమ్మని వాళ్ళని చంపేయమని చెప్పాడు. యేసుక్రీస్తు ఏమన్నా నన్ను నమ్మి బాప్టిజం పొందితే నువ్వు ఎన్ని పాపాలు చేసినా రక్షిస్తానంటున్నాడు. నన్ను నమ్మని వాడిని తిరగట్రాయి కట్టి సముద్రంలో పడేయమన్నాడు.
మీరేం నమ్ముతున్నారు?
మరి నన్ను నమ్మని వాడిని తిరగట్రాయి కట్టి సముద్రంలో పడేయమన్నాడు యేసు. నన్ను నమ్మి ఎన్ని పాపాలు చేసినా నిన్ను పరలోకం తీసుకెళ్తా, నన్ను నమ్ముకుంటే చాలు అన్నాడు. మరి హిందూ ధర్మం ఏమైనా కష్టపడి పనిచేయి, నీకు పాప ఫలితాలను బట్టి నీకు ప్రతిఫలం ఇస్తాను, కానీ నువ్వు ఎన్ని మంచి పనులు ఎన్ని మంచి పనులు చేసినా ప్రతిఫలం ఉంటుంది, కానీ చెడు పనులు చేస్తే నీకు చెడు ఫలితం ఉంటుంది అని చెప్పింది.
సరే పర్వాలేదు కానీ
మరి అన్ని మతాలు సమానం ఎట్లయితే?
సరే పర్వాలేదు కానీ ఇప్పుడు నువ్వు ఏది నమ్ముతున్నావు? నువ్వు క్రిస్టియన్సా లేకపోతే పది సంవత్సరాలు సేవ చేసినావు కదా?
అవును, నేను పాస్టర్గా ఉండి బయటకు వచ్చాను. అదంతా ఒక ఫేక్ మతం, డబ్బులు సంపాదించుకోవడం తప్ప పాస్టర్లు, దాంట్లో నిజం లేదు, ఇది ఒక దరిద్రమైన మతం అని చెప్పి నేను తెలుసుకుని బయటకు వచ్చాను.
అయ్యో, ఎంత తప్పు చేసినావు తమ్ముడు.
అది కాదు, నేను ఇప్పుడు పది రేపులు పది మర్డర్లు చేసి ఏసయ్య నమ్ముకుంటే పాపం పోద్దా?
చాలా.
ఇప్పుడు సరే, నువ్వు యేసు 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 నా పేరు సతీష్.
అడిగి కాదయ్యా, మీ పేరండి?
నేను మొన్న మాట్లాడిన సాయంత్రం.
సతీష్ మాట్లాడారా నాతోటి? నా ప్రశ్న ఇదేనండి, ఏం లేదు. నా ప్రశ్న ఏంటంటే
మొన్న సిరిసిల్లలో ఉంటారు కదా, సిరిసిల్లకి వస్తా అంటారు, కలుస్తా అంటారు.
అదేనండి, ఇప్పుడు నేను అడుగుతున్న ప్రశ్న అదేనండి. ఇప్పుడు పది మర్డర్లు పది మానభంగాలు చేస్తానండి, యేసుని నమ్ముకుంటే పాపం పోద్దా అండి?
సరే సోదరుడా, ఇప్పుడు ఎవరు మర్డర్ చేసినా దానికి చట్టం ఉంది, పోలీసు వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళ చట్టం పని చట్టం చేసుకుంటారు.
అబ్బబ్బే, ఈ పోలీసుల సంగతి కాదు నేను మాట్లాడుతుంది. ఏసై ఏం ఏసై ఏం చెప్పాడు?
మరి అది నిజమే,
నన్ను నమ్ముకుంటే చాలు నీకు పరలోకం ఇస్తానన్నాడు.
ఇస్తాడు అంతే, ఇస్తాడు అంతే. నువ్వు నమ్మి బాప్తిసం పొందుతాడు, నమ్మి
మరి నేను మరి కాదు స్వామి, నువ్వు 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 పాయింట్ గమనించట్లా.
నమ్ముతున్నా తమ్ముడు నేను. ఇప్పుడు నమ్మి బాప్తిసం పొందిన రక్షింపబడతాడని చెప్పి అని ఉంది కదా, నువ్వు నమ్మి బాప్తిసం పొందు, రక్షింపబడతావు, దేవుడు నిన్ను రక్షిస్తాడు.
అవును. మరి నా వల్ల నా వల్ల నలుగురు నాలుగు వల్ల నలుగురు నాలుగైదు సార్లు రేపులకు గురైన వాళ్ళు, మర్డర్లకు గురైన వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి మరి? వాళ్ళకేం న్యాయం చేస్తాడు దేవుడు?
వాళ్ళ పరిస్థితి వాళ్ళకు కూడా చేస్తాడు. అక్కడ బ్రెయిన్
ఇప్పుడు వాళ్ళంతా హిందువులు, వాళ్ళంతా హిందువులు, వాళ్ళు వాళ్ళ వాళ్ళు యేసుని నమ్మలేదు కాబట్టి తీసుకెళ్ళి మళ్ళీ నరకంలో వేసేస్తారు.
ఇప్పుడు బ్రెయిన్ స్టా స్టాన్లీ అని చెప్పేసి అని చెప్పేసి అని ఆయన వాళ్ళు కేరళ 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 ఆగు తమ్ముడు, ఆగు ఆగు, నువ్వు ఆవేశంలో ఉన్నావు కానీ కేరళ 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 కారు తోట కొడుకులను ఆయనను కాల్ చేసినా లేదా?
మీకు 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 కాదు కాదు, నా ప్రశ్న సతీష్ గారు ఫస్ట్ జాగ్రత్తగా వినండి మీరు. ఆవేశం కాదు, చెప్పు. నేను అది కాదు అడుగుతుంది, వాళ్ళు ఎవడో చచ్చాడు నాకు సంబంధం లేదు.
కాల్
ఇప్పుడు నేను నాలుగు రేపులు పది మర్డర్లు చేసి ఏ నేను హిందువుని కాబట్టి ఏసైని నమ్ముకుంటా. తర్వాత ఏం చేస్తాడు ఏసయ్య? అయ్యా నువ్వు నమ్ముకున్నావు కాబట్టి నువ్వు పరలోకం ఇచ్చేసాను పో అంటాడు. మరి నా వల్ల నలుగురు హిందూ అమ్మాయిలు రేపు చేయబట్టి చంపబడ్డారు.
సరే సరే,
వాళ్ళు యేసుని నమ్మలేదు కాబట్టి వాళ్ళని తీసుకెళ్ళి నరకంలో వేసాడు.
నేను నిన్ను నేను
ఇది ఇది వ్యాపారం నాకు అనిపించట్లేదా?
నీతో అయ్యో గోపి అన్న, గోపి అన్న, నేను నీతో గొడవ గొడవ పెట్టుకోవడానికి చేయలేదు, నేను వేరే అర్థం
గొడవ కాదు, నా బాధ వినండి మీరు. న్యాయం ధర్మం అనేది అసలు ఈ క్రైస్తవ మతంలో లేదు, అంతా కూడా అన్యాయమే.
నేను
యేసుని నమ్ముకుంటే స్వర్గము, యేసుని నమ్మకపోతే నరకం ఏంటండి?
తప్పు తప్పు ఇదిగో సరే, మన మనది భారతదేశము.
మంచి చేస్తే వినండి, మంచి చేస్తే స్వర్గం, చెడు చేస్తే నరకం అని చెప్పాలి. కానీ నన్ను నమ్ముకుంటే నరకం, నా నన్ను నమ్ముకుంటే స్వర్గం, నన్ను నమ్మకపోతే నరకం అనేది కాన్సెప్ట్ ఎంత మటుకు కరెక్ట్?
చెప్పండి ఒక మాట.
అది ఇది నా ప్రశ్న.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు నమ్ముకున్నావు, సేవ చేసినావు, విడిచిపెట్టినావు, అది నీ ఇష్టం. దాంట్లో మనకు స్వాతంత్రం కల్పించింది మన భారతదేశం, స్వాతంత్ర రాజ్యాంగం ఉంది మన.
నేను చెప్పేది నేను చెప్పేది ఏంటంటే మీ మీ పుస్తకాలు మీ ఇళ్లలో పెట్టుకుంటే మాకు అభ్యంతరం లేదు. కానీ మా ఇళ్ళకు తీసుకొచ్చి మళ్ళీ మమ్మల్ని మతం మార్చడానికి మీ యేసు మీకోసం ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు ఏంటి చెప్తున్నారు? చెప్పొద్దు, సువార్తలు ఆపేయండి.
ఇప్పుడు సరే, ఇప్పుడు నువ్వు నమ్ముకుంటే నమ్ముకో, లేకపోతే లేదు. కానీ ఇప్పుడు క్రైస్తవులను మాత్రం మనోభావాలు దెబ్బతీసేటట్టు మాట్లాడకు తమ్ముడు, అట్లా ప్లీజ్ జరా దయచేసి.
మరి మీరు సువార్తలు ఆపేయండి, నేను మనోభావాలు దెబ్బతీయను. ఇంకా
నీకు చెప్పకు, నీకు చెప్పరు ఎవరు, నీకు చెప్పరు.
నాకు కాదు, ఇప్పుడు భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదరి సోదరుమణులని చిన్నప్పుడు నేను చదువుకున్నాను. మరి మా దాంట్లో మా చుట్టాలు కూడా ఉన్నారు.
అవునవును
వాళ్ళ ఇళ్ళకి వచ్చేసి ఈ సెక్స్ పుస్తకాన్ని తీసుకొచ్చేసి ఇది మీరు నమ్మండి, యేసు మీకోసం చచ్చాడు, రక్తం కచ్చి. అసలు మేమెవడు ఎందుకు అడుగుతుంది, మాకేం పని ఎందుకు స్వామి? మీ పుస్తకాలు మీళ్ళలో పెట్టి పూజించుకొని మా హిందూ గ్రంథాలు ఉన్నాయి. ఏ రామాయణం తీసుకొచ్చి నేను నమ్ము నమ్ము రామాయణం మేము పంచమే, మా ఇంట్లో మేము పెట్టుకుంటాం.
పెట్టుకో, నీ నీ రామాయణం నీ ఇంట్లో పెట్టుకో.
నేను అదే చెప్తున్నాను, నేను నా రామాయణం ఇంట్లో పెట్టుకుంటే నీ బైబిల్ నువ్వు ఇంట్లో పెట్టుకో, సువార్తలు చేయకు.
నీకు బావిలో కప్ప బావిలోనే ఉండి ఇది సముద్రం అని చెప్పి అన్నట్టు నువ్వు అదే అదే పట్టుకుని చదువుకో, దాంట్లో అభ్యంతరం ఏం లేదు.
ఏది కాదు. ఇప్పుడు నీకు భారతం తెలుసా? బా చదివివా? భారతం చదివినవా?
నాకు అవన్నీ తెలుసు కానీ ఇప్పుడు అద్దు కానీ కాకపోతే
ఆ భారతం నుంచి నువ్వేం మంచి నేర్చుకున్నావు చెప్పు. భారతం నుంచి నువ్వేం మంచి నేర్చుకున్నావు చెప్పు. బైబిల్ నుంచి ఏం మంచి నేర్చుకున్నావు చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు
ఈ రెండు చెప్పు నాకు. బైబిల్ నుంచి నువ్వేం నేర్చుకున్నావు, భారతం నుంచి నేనేం మంచి నేర్చుకున్నా నేను చెప్తా.
నేను చాలా నేర్చుకున్నాను,
ఇద్దరికి మరి పందెం ఇది.
చాలా నేర్చుకున్నాను నేను బైబిల్ నుండి నేర్చుకున్నా, చాలా నేర్చుకున్నాను నేను.
ఆ బైబిల్ నుంచి ఏం నేర్చుకున్నావు? ఏం నేర్చుకున్నావు?
నేను నేర్చుకున్నప్పుడు
దేవుడు నీకేం చెప్పాడు బైబిల్ నుంచి?
ఇప్పుడు నాకు దేవుడు నాకు మంచి చేయాలని చెప్పి అని చెప్పిండు, చెడు చేయొద్దని చెప్పి అని చెప్పిండు. నేను ఎవరికి చెడు చేస్తాను, మంచి చేస్తున్నా.
అసలు అది ఎప్పుడో చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు చెప్తున్న మాట ఇది. కొత్త దేవుడు చెప్పేది ఉంది దీంట్లో? ప్రతి ప్రతి వాళ్ళు చెప్ మాకైతే చెప్పేది మనిషికి కాదు.
అరే తల్లిదండ్రులు
మా మా హిందూ ధర్మంలో ఏం చెప్పారంటే చీమ, దోమ, పిల్లి, నక్క వీటికి కూడా హాని హాని చేయొద్దని చెప్పారు. అవి కూడా ప్రాణులే, వాటి పట్ల దయ కలిగి ఉండని చెప్పారు మాకు.
మరి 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 చీమకు దోమకు హాని చేయొద్దని చెప్పేసి అని చెప్పిన నీ ధర్మము, మరి మనుషులను ఎందుకు మనోభావాలను ఎందుకు కించపరిచి మాట్లాడుతున్నావు క్రైస్తవులపై? అట్లా ఎందుకు కక్ష అట్లా
అవును, మీరు మా మనోభావాలు దెబ్బతీశారు, అందుకే మేము మీ మనోభావాలు దెబ్బతీస్తున్నాం.
అట్లెందుకు అట్లెందుకు క్రైస్తవ అట్లా ఎందుకు క్రైస్తవ సమాజం మీద కక్ష ఎందుకు కట్టినావు, కక్ష ఎందుకు కట్టినావు?
ఇప్పుడు మా ఇంటికి వచ్చేసి సెక్స్ పుస్తకం ఇచ్చి, కాదు కాదు బాబు ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మా ఇంటికి తీసుకొచ్చి సెక్స్ పుస్తకాన్ని ఇచ్చి ఇది దైవ అదే నన్ను చెప్పని ఇప్పుడు అడిగిన మా ఇంటికి తీసుకొచ్చి సెక్స్ పుస్తకం ఇచ్చి ఇది దైవ గ్రంథం అని చెప్పడం తప్పు కదా?
అట్లా నీకు అట్లా కాదయ్యా, నీకు నేను ఇప్పుడు నేను ఒక్కొని నిన్నేమన్నా నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది
పంది పెంట చూపించి ఇది పిజ్జా తినండి అని చెప్తే ఎంత మటుకు కరెక్ట్ అది?
నేను చెప్పే నేను నేను చెప్పేది నువ్వు ఇప్పుడు నువ్వు నీకు నేను నష్టం చేస్తే నువ్వు నన్ను తిట్టు, నా ఒక్కొని తిట్టు, కానీ సమాజాన్ని, క్రైస్తవ సమాజాన్ని తిట్టుడు, క్రైస్తవ దేవుణ్ణి యేసు ప్రభు ఇటువంటి వాడు, మరియమ్మ ఇట్లాంటిది అట్లాంటిది అని చెప్పేసి చెడ్డగా తిట్టద్దు, తిట్టద్దన్నా.
ఇది నా ప్రశ్న. నేను రిఫరెన్స్లు చూపించే మాట్లాడుతున్నాను కదా, తిట్టలేదు, నేను తిట్టలేదు, రిఫరెన్స్ చూపించే మాట నేను అనలేదు బాబు.
అవి నీకు అర్థం కాలే, అవి అవోహోలు,
ఒక నిమిషం విను. యూదులు అన్నారు, యూదులు అన్నారు, యూదులు యూదులు యేసు తల్లిదండ్రులు అన్నారు, యేసు తమ్ముళ్ళు అన్నారు, అందరూ అన్నారు.
అవి నీకు అవసరం లేదు, అవి అవి బాగుపడే లక్షణం
అసలు యేసు దేవుడుగా ఎవరు అంగీకరించలేరు. మనకెందుకు ఈ దరిద్రం?
అద్దయ్యా, బాగుపడే లక్షణం కాదు నీది, నీది బాగుపడే లక్షణం కాదు. అట్లా విమర్శించడం కరెక్ట్ కాదు.
నేను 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 ఒకటే మాట చెబుతున్నా, మరి యూదులందరూ కూడా యేసు దేవు కాదు స్వామి.
నీకు నమ్మకం నీకు నమ్మకం ఉంటే నువ్వు నమ్మకం ఉంటే నమ్ముకో, నమ్మకం ఉంటే నమ్ముకో, లేకపోతే
యూదులందరూ కూడా వాళ్ళ పుట్టిన ఊర్లోనే, ఒక నిమిషం, వాళ్ళ పుట్టిన ఊర్లోనే యేసుని ఎవరు నమ్మలేదు, వాళ్ళ తల్లిదండ్రులు నమ్మలేదు, ఆఖరి శిష్యులు కూడా నమ్మలే. తోమా అంటాడు, అయ్యా నీ బొక్కలో ఏలు పెట్టి చూస్తే కానీ నమ్మని అంటాడు. అంటే దాని అర్థం ఏంటి? ఇంకా బొక్కలు పూడిపోలేదా ఏంటి యేసుకి? ఆ కొట్టిన మేకులు చిల్లులు అలానే ఉన్నాయా? ఎందుకన్నాడు తోమా ఆ మాట? నీ బొక్కలో ఏలు పెడితే కానీ నమ్మనని.
ఇప్పుడు ఎందుకన్నా నీకు ఇప్పుడు ఎందుకన్నా
ఇప్పుడు ఆ బొక్కలన్నీ పూడిపోలేదా ఏంటి?
మరి దేవుడు అయితే పూర్తిగా బొక్కలన్నీ పూడిపోయి మామూలుగా అయిపోవాలి కదా మూడో రోజు.
యేసు యేసు ప్రభు ఆయన
మరి బొక్కలు ఎందుకున్నాయి ఇంకా?
ఆయనకు ఉన్న సంబంధాన్ని బట్టి అట్లా అన్నాడు. సంబంధం ఆయనకు ఆయనకు సంబంధం ఉంది కాబట్టి అలా అన్నారు అట్లా.
ఏం సంబంధము అసలు? ఎవరు నమ్మారు చెప్పు? ఏ శిష్యులు ఎవరు నమ్మారు ఆయన్ని? పేతురు అయితే అసలు ఈయన ఏసేవాడు నాకు తెలియదు అన్నాడు. అసలు పన్నెండు మంది సిలువేసేటప్పుడు పన్నెండు మంది శిష్యులు కాదు, ఒకటో శిష్యుడు దూరం నుంచి చూశాడు, పదకొండు మంది శిష్యులు పారిపోయారు యేసు సిలువేసేటప్పుడు. నిజంగా ఆయన దేవుడైతే అందరూ అక్కడే ఉండేవాళ్ళుగా, ఆయన ఎన్ని
టిఫిన్ టిఫిన్ చేసినావా? టిఫిన్ చేసినావా?
స్వామి నేను టిఫిన్ చేసాలే కానీ ఒకసారి నువ్వు బైబిల్ అంతా చదువు. నేను పది సంవత్సరాలు సేవ చేసి ఇదంతా దరిద్రం, అసలు ఇదంతా కూడా కేవలం వ్యాపారం తప్ప అని బయటకు వచ్చిన.
మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
ఇప్పుడు నాలాగనే అందరూ దాంట్లోకి వెళ్ళకూడదు, డబ్బులు పోగొట్టుకోకూడదు అని చెప్పి నేను బయటకు వచ్చిన.
మరి మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు? వద్దయ్యా, వద్దు వద్దు, నువ్వు అట్లా మాట్లాడకు తమ్ముడు.
నేను ఒక మంచి మాట చెప్తా, ఇగో సరే నీకు నా నేను ఒక మంచి మాట చెప్తా, నేను ఫైనల్ నీకు మంచి మాట చెప్తా.
నువ్వు ఏమన్నావు మొన్న సిరిసిల్ల వస్తున్నా, బైపాస్ వస్తాను, గాంధీ కాడ నేను గాంధీ కాడ ఉన్నానంటే
నువ్వు దశమ భాగం అనేది ఎవరికి ఇవ్వకుండా, ఒక నిమిషం, దశమ భాగం ఎవరికి ఇవ్వకుండా నువ్వు ఇచ్చే దశమ భాగం తీసుకెళ్ళి ప్రతి నెల ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకో. రేపు నీ పిల్లలకి అవి ఉపయోగపడతాయి, మంచిగా నువ్వు పైకి వస్తావు, నీ కుటుంబం బాగుపడుద్ది.
సరే సరే మంచి
పాస్టర్కి ఇస్తే వాడు బాగుపడతాడు, పెళ్ళాం పిల్లలు బాగుపడతారు. ఇది నేను ఫైనల్గా చెప్తుంది.
అట్లా కాదయ్యా. తిరుపతి తిరుపతి ఉండిలో వేసేటప్పుడు నువ్వు అక్కడ కావాలి ఉండాలి చెప్పకపోయినావు. మరి తిరుపతి ఉండిలే ఉండిలే
ఆ తిరుపతి ఉండి ఎక్కడికి వెళ్తున్నాయి తెలుసా డబ్బులు? గవర్నమెంట్ తీసేసుకుంటుంది మొత్తం ట్యాక్స్ రూపాన్ని గవర్నమెంట్ తీసుకొని ఏ అది ప్రజలకు వినియోగపడుతుంది.
అవు మరి మరి వీళ్ళు ఏం చేస్తారు?
పాస్టర్కి ఇచ్చేది వాడు పెళ్ళాం పిల్లలకి తప్ప ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? ఇప్పుడు నేను హుండీలో వంద రూపాయలు వేసాను స్వామి, హుండీలో వంద రూపాయలు వేసాను స్వామి, అది ఇరవై మూడు రూపాయలు గవర్నమెంట్ ట్యాక్స్ తీసేసుకుంటుంది, ఇరవై మూడు రూపాయలు చొప్పున.
ప్రజలకు ఉపయోగపడుతుంది. నేను చెప్తాను ఇప్పుడు వీళ్ళకి ఇచ్చే సేవ వీళ్ళు చేసే సేవ.
ఆ డబ్బులు తీసుకొని చక్కగా పాస్టర్లకి ముల్లాలకి జీతాలు ఇస్తుంది కదా.
ఇగో వీళ్ళు ఈ దశమ భావాలు తీసుకుంటే దేవుని సేవ చేస్తున్నారు వాళ్ళు.
కాదు స్వామి, నేనేం చెప్పాను నీకు అర్థమవుతుందా సతీష్? నేనేం చెప్పాను అర్థమైందా?
అర్థం చేసుకో. సరే సరే మంచిది.
గవర్నమెంట్ మేము వంద రూపాయలు హుండీలు వేస్తే ఇరవై మూడు రూపాయలు తీసుకెళ్లి పాస్టర్లకి ముల్లాలకి జీతాలు ఇస్తుంది కదా చక్కగా.
పెట్టే పెట్టే ఇదంతా
నువ్వు హుండీలు వేస్తే నీకు లాభం కదా, నష్టం ఎందుకైతే?
వద్దు తమ్ముడు.
అదే పాస్టర్లు ఇప్పుడు పాస్టర్లు నువ్వు వంద రూపాయలు ఇచ్చారు, ఇరవై ఇరవై రూపాయలు ఏ పూజారికి ఇవ్వట్లేదే గవర్నమెంట్.
క్రైస్తవులను విమర్శ క్రైస్తవులను విమర్శించుడు ఈ పని మానుకో.
అయ్యో నేను అడిగేదానికి నీ దగ్గర ఒక్కదానికి సమాధానం లేదు సతీష్. ఎందుకు నాకు ఫోన్ చేసి నా టైం వేస్ట్ చేస్తావు చెప్పు?
నేను చెప్పేది నేను నేను
ఒక్కదానికైనా సమాధానం ఉందా? నువ్వు అన్న హుండీలో డబ్బులు వేస్తున్నారన్నా, అవును కరెక్టే. వంద రూపాయలు వేస్తే ఇరవై మూడు రూపాయలు గవర్నమెంట్ తీసుకొని పాస్టర్లకి ముల్లాలకి అంటే ముస్లిం సంబంధించిన మసీదు పెద్దలకి తీసుకెళ్లి ఆ ఇరవై మూడు రూపాయలు జీతం, అలా ఇరవై మూడు రూపాయలు జీతం రూపాయలు ఇస్తుంది.
ఇప్పుడు ప్రశ్న
మరి నీ నీ చర్చిలో నేను వేసిన రూప వంద రూపాయలు నువ్వు వేసిన వంద రూపాయలు ఏ ఏ పూజారికి ఇవ్వట్లేదే?
ఊకుండా
చక్కగా ఆ పాస్టర్ గారు పెళ్ళానికి నగలు, బట్టలు, ఇళ్ళు, కార్లు కొనుక్కుంటున్నాడు.
సరే ఇప్పుడు గవెందుకు నీకు భక్తి కావాలి కానీ
కాదు బాబు సతీష్, మాట్లాడేదానికి అర్థం ఉండాలి బాబు. నీతి నిజాయితీగా మాట్లాడు. మనం నువ్వు భారతదేశ ప్రజలు అన్నావు, భారతదేశ ప్రజలందరూ కూడా నీతిగా నిజాయితీ బతుకుతారు.
నువ్వు మన సిరిసిల్ల కష్టాలు కదా.
ఆ నీతి నిజాయితీ ఏమైంది నీ దగ్గర?
భారతదేశ ప్రజలు నీతి నిజాయి కొద్దీ బతుకుతారు కానీ దేవుని నమ్ముకొని ఇంకా ఇంకా నీతి మంతులు అయిపోయింది దేవుడు.
ఏమి నమ్మావు చెప్పు, నువ్వేం నేర్చుకున్నావు చెప్పు. బైబిల్ నుంచి ఒక మాట చెప్పలేకపోయావు.
సరే సరే. యేసు యేసు సర్వలోకం కోసం గొర్రెపిల్లగా యేసు ప్రభు శిలువ మీద చంపబడ్డాడు. ఆయన రక్తంలో పాపక్షమాపణ జరుగుతుంది లోకానికి.
కాదు రక్త ఆడే ఇప్పుడు నీ ఎవడో తింటే నీ కడుపు నిండుద్దా? నువ్వు నా నువ్వు నేను మీ ఇంటికి వచ్చినా నిన్ను చంపేసిన ఉదాహరణ నేను ఏ నేను వెళ్ళి ఏసై నమ్ముకుని పరలోకి వెళ్ళి నా కోసం రక్తం కార్చాడు. మరి యేసు నీ కుటుంబానికి చేసిన న్యాయం ఏంటి
అంటే స్వర్గరాజ్యం ఆయన దేవుని
చెప్పు? నువ్వు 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 యేసు నమ్మలని తీసుకెళ్ళి నరకంలో పడేసాడు. నీకు అర్థమే కావట్లే నీకు నేను చెప్పేది. ఆయన రక్తం కార్చేదేందయ్యా?
నీ
ఆయన యూదులకు రాజు అన్నందుకు యూదులు కొట్టి చంపారు ఆయన్ని. బైబిల్లోనే ఆ వచనం చూసుకో, చెక్ చేసుకో పోయి.
ఇప్పుడు
యూదులకు రాజు అన్నందుకు కొట్టి చంపారు తప్ప ఆయన రక్తం కార్చలేదు.
అవునయ్యా,
అలా కార్చిన వాళ్ళు దాదాపు పదివేల మంది, యేసు చనిపోకముందు పదివేల మందికి అదే సిలువ శిక్ష వేశారు. ఏసు చనిపోయిన యాభై వేల మంది అదే శిక్ష వేశారు. వాళ్ళందరూ కూడా రక్తం కార్చినట్టేనా మరి?
ఆ నువ్వు ఆడవాళ్ళతోటి అంత చెడ్డగా సెక్స్గా అంత అప గలీజ్ మాటలు, ఆ పదాలు అవన్నీ
అరే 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 ఒక్కదానికి సమాధానం లేదు సతీష్. ఎందుకు సతీష్ నా టైం వేస్ట్ చేస్తావు?
నేను నీకు సమాధానం
నేను నీకు ఒక్కటే చెప్తున్నా, భగవద్గీత నుంచి మా భగవద్గీత నుంచి హిందువులందరూ ఏం నేర్చుకున్నారు తెలుసా?
నువ్వు అట్లా కాదు,
విను, ఒక్క మాట ఫైనల్గా చెప్తా.
నువ్వు లొట్టి మీద కాకిలో ఒకటే ఉడతలు నేను చెప్పేది బాబు.
మా భగవద్గీత నుంచి విను ఒక నిమిషం, నువ్వు బైబిల్ నుంచి ఏం నేర్చుకోవాలా, కానీ మా భగవద్గీత నుంచి నేనేం నేర్చుకున్నాను తెలుసా?
నువ్వు అది నేర్చుకుంటే
అర్జునుడు అర్జునుడు స్వయంగా యుద్ధం చేస్తాడు, శ్రీకృష్ణుడు వెనక నుంచి నడిపిస్తాడు. అలానే ప్రతి ఒక్కడు యుద్ధం చేయాలి స్వయంగా, భగవంతుడు మన వెనక ఉంటాడు అనే ఒక సూత్రాన్ని నేను తెలుసుకున్నా భగవద్గీతలో.
న్యాయం అదంతా అదంతా న్యాయమేనా?
అర్థమైందా? నువ్వు నీ ధర్మం నువ్వు చేయి, భగవంతుడు నీకు దారి చూపిస్తాడు తప్ప భగవంతుడు యుద్ధం చేయడు.
అర్జునుడు
కానీ నీ బైబిల్ ఏం చెప్తుంది? నువ్వు ఎన్ని పాపాలని చేయి, మరి నేను తీసేస్తాను, నీకు డబ్బులు లేకపోతే నేను ఇస్తా, నీకు డబ్బులు నేను ఇస్తా, నీ కాలు పోతే కాలు ఇస్తా, చెయ్యి పోతే చెయ్యి ఇస్తా, కన్ను పోతే పొంద, కిడ్నీ పోతే కిడ్నీ ఇస్తానని చెప్తుంది.
ఇప్పుడు ఇప్పుడు
ఏ అది ఆయన బ్యాంక్ ఏంది?
అవును,
ఆయన బ్యాంక్ పెట్టిండా ఏసి ఏంటి?
యేసు బ్యాంకు పెట్టి పెట్టి
అదే భగవద్గీతకి దీనికి ఇదే తేడా. ఏ బైబిల్ ఏం చెప్తుంది?
యేసు ప్రభు
ఉత్త సోమరిపోతులను తయారు చేస్తుంది. భగవద్గీత ఎవరిని తయారు చేస్తుంది?
తప్పు తప్పు సోమరిపోతులను జ్ఞానవంతులు చేస్తుంది బాబు.
ఒక మంచి పని వాళ్ళని తయారు చేస్తుంది. దానికి దానికి దీనికి ఇది తేడా. ఫస్ట్ తెలుసుకో స్వామి. ఆ నువ్వు యుద్ధం చేయాల్సింది నువ్వే, కానీ దారి నేను చూపిస్తానని చెప్పాడు భగవంతుడు మా కృష్ణుడు.
నేను తర్వాత మాట్లాడతాను, నేను తెలుసుకోవాలి బిడ్డ. మీ కృష్ణుడు అట్లా చేసిండు. మీ కృష్ణుడు మీ మీ కృష్ణుడు కృష్ణుడు అని కూడా కరెక్ట్ అనొస్తుంది కదా నీకు?
ఆ అదే కృష్ణుడు, కృష్ణుడు బాబు, కృష్ణుడు కాదు కృష్ణుడు, కా కింద క్రావడిస్తే కృష్ణుడు.
అవును బిడ్డ, ఇప్పుడు కృష్ణుడు కృష్ణుడు అనే పదాన్ని కూడా
ఆ మా కృష్ణుడు అదే చెప్పి మా కృష్ణుడు అదే చెప్పాడు, నీ నేను దారి చూపిస్తాను, యుద్ధం చేయాల్సింది నువ్వే అని చెప్పాడు.
కృష్ణుడు
అది భారతం నుంచి నేను నేర్చుకున్నాను. అర్థమైందా?
కృష్ణుడు అట్లా కాదు, కృష్ణుడు చేస్తే లీలలు ఇంకోళ్ళు చేస్తే వ్యభిచారమా నువ్వు అనేది?
ఆ ఏం లీలలు చేశాడు?
కృష్ణుడు లీలలు చేయలేదా?
ఏం లీలలు చేశాడు?
లీల లీలలు చేయలేదు.
కాదు, ఇప్పుడు ఆయన అందరినీ కూడా పెళ్లి చేసుకున్నాడు, ఎవరితో వ్యభిచారం చేయాలి, అందరినీ పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళందరూ అడిగారు ఆయన వచ్చి,
నువ్వు కరెక్ట్ నువ్వు కరెక్ట్ తెలుసుకో బిడ్డ.
భగవ స్వామి మీరు నన్ను పెళ్లి చేసుకోవాలని అడిగితే ఆయన పెళ్లి చేసుకున్నాడు తప్ప ఆయన ఎవరిని కోరి పెళ్లి చేసుకోలేదు.
వ్యభిచారం చేసిండు
అర్థమైందా?
ఎంతమంది చేసుకుంటారు?
ఇప్పుడు నీ నీ మగబిడ్డ కూడా, మీ అబ్బాయి కూడా ఎవరైనా నమ్మ నాన్న నేను ప్రేమించానంటే వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తావు.
ఎంతమంది?
అర్థమైంది? అలానే వాళ్ళు ఆయన వచ్చి అడిగారు తప్ప ఆయన ఎవరు నన్ను ప్రేమించమని ఎక్కడ చెప్పుకోలేదే.
సరే సరే అయితే కానీ యేసు ప్రభు గురించి అయితే చెడ్డగానైతే మాట్లాడకు, చెడ్డ చెడ్డ పదాలు అయితే వాడకు.
నేనే చెడ్డగా మాట్లాడట్లేదు, మంచిగానే మాట్లాడుతున్నా.
నువ్వు లేడీస్ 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 తోటి కూడా చెడ్డ చెడ్డ పదాలు మాట్లాడుతున్నావు.
నేను ప్రశ్నలు అడుగుతున్నా, నువ్వు సమాధానం చెప్పట్లేదు. నీకు నాకు అదే తేడా. నేను ఎందుకు మాట్లాడతాను సార్?
లేడీస్ మాట్లాడలేదు
వాళ్ళు మాట్లాడితే నేను మాట్లాడతాను.
తప్పు, అట్లా అట్లా మాట్లాడద్దు. చెడ్డ చెడ్డ పదాలు అట్లా లేడీస్ తోటి మాట్లాడుతున్నావు అంటే పొరుగు వాళ్ళతోటి అవన్నీ మాట్లాడద్దు.
సరే, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు చెప్పు నువ్వు?
క్రైస్తవులను విమర్శించడం తప్పు, మంచిది కాదు.
కాదు, నేను ఇప్పుడు యేసును తిడితే యేసుని తిడితే యేసు వచ్చి నాకు చెప్పాలి కానీ నువ్వు చెప్పటం ఏంది?
యేసు ప్రభు వచ్చి నీకు చెప్తాడా? యేసు ప్రభువే నన్ను ప్రేరేపి
అంతే మరి. ఆయన ఆయన ఇప్పుడు ఆయన తిడితే ఆయనే రావాలి, నువ్వెందుకు వస్తున్నావు మరి?
యేసు యేసు ప్రభు నన్ను ప్రేరేపించి నీతో మాట్లాడమంటేనే నేను నీతో మాట్లాడుతున్నా, తెలుసు.
సరే ఓ పని చెయ్యి, నా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా నాతో మాట్లాడమని యేసు ప్రభుని.
నీతోటి మాట్లాడితే నువ్వు తట్టుకుంటావా? కానీ
నేను తట్టుకుంటా, బ్రహ్మాండంగా తట్టుకుంటా. నా వెనక నాకు వెనక నా భగవంతుడు ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడు, రాములు వారు అందరు నా వెనక ఉన్నారు.
తప్పు తప్పు తట్టుకోలేవు. దేవుడు వచ్చి ఫోన్లో మాట్లాడితే తట్టుకోలేవు.
అర్థం? సరే రమ్మని చెప్పు, ఆయన రమ్మని చెప్పు, ప్రేమపూర్వకంగా మాట్లాడతాను. వాళ్ళ తండ్రి ఎవరు అడుగుతారు అసలు? కొత్త నిబంధనలు ఆయన తండ్రి పేరు ఎందుకు రాయలేదు అడుగుతాను నేను. కొత్త నిబంధనలో యేసు తండ్రి పేరు ఎందుకు రాయలేదు?
అరే బాబు,
ఇదే నా మొదటి ప్రశ్న యేసుని అడిగేది నేను.
నువ్వు నువ్వు ఒకటో తరగతి చదువుకునేటోనికి పదో తరగతి పాటలు ఏం అర్థమవుతుంది దాస్?
<laughs> సరేలే, నువ్వు చదువుకొని ఏం పీకిందిలే, నేను చదువుకోకుండా పీకింది లేదు. సరే పెట్టే ఫోన్, టైం వేస్ట్ నీతోటి.